కావాలి కావాలి, మంచినీళ్ళు కావాలి. చంద్రన్న మద్యం ధరలు కాదు తగ్గించాలి, నిత్యావసర సరుకుల ధరలు. వద్దు వద్దు మద్యం వద్దు.
జోహార్ దేశ జాతిపిత మహాత్మా గాంధీ, జోహార్ దేశ జాతిపిత మహాత్మా గాంధీ, జోహార్ దేశ జాతిపిత మహాత్మా గాంధీ. వద్దు వద్దు మద్యం వద్దు, వద్దు వద్దు మద్యం వద్దు.
చేయాలి, మద్య నియంత్రణ చేయాలి, చేయాలి. జోహార్ మహాత్మా గాంధీ,
జోహార్ లాల్ బహదూర్ శాస్త్రి. మద్యం షాపులు పెంచడం కాదు, సూపర్ 6 అమలు చేయాలి. మద్యం షాపులు పెంచడం కాదు.
అక్టోబర్ 2 మహాత్మా గాంధీ జయంతి. ఈ దేశానికి స్వాతంత్రం సిద్ధింప చేయటంలో ఒక ప్రధానమైనటువంటి భూమిక నిర్వహించినటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ గారు. అపచారాలు ప్రతినిత్యము కూడా మన పత్రికల్లో చూస్తూనే ఉన్నాం. నేషనల్ క్రైమ్స్ రికార్డు బ్యూరో కూడా తెలియచేస్తూ ఉంది. మద్యం వలన అటువంటి అరాచకాలు, అపచారాలు, అకృత్యాలు ఇంకా పెరిగిపోతాయి. అందువల్లనే గృహహింస కూడా, తాగొచ్చి ఇంట్లో భార్య పిల్లల్ని కొట్టటము, హింసించటము, అవమానంగా దూషించటము ఇవన్నీ నిత్యకృత్యంగా మనందరికీ తెలిసిన విషయాలే. అందువలనే మహిళా సోదరిమణులు మద్య నిషేధాన్ని అమలు చేయాలి అని చెప్పి కోరేది.
అందరికీ కూడా నమస్కారం. పెద్దలు vadde sobhanadeewsararao ఇప్పటికే చాలా విషయాలు మీకు చెప్పారు. ప్రభుత్వం మద్యం పాలసీ ఆల్రెడీ ప్రకటించింది. 2 లక్షల రూపాయలు ఎవరు కట్టినా కానీ మీరు ఎన్ని బెల్ట్ షాపులన్నా పెట్టుకోవచ్చు అని, ఒక్కడు ఎన్ని షాపులన్నా పెట్టుకోవచ్చట. ఈరోజు మహాత్మా గాంధీ గారి పుట్టినరోజు. మహాత్మా గాంధీ గారి స్వాతంత్రోద్యమంలో ఏం చెప్పాడో మీ అందరికీ తెలియదేం కాదు. కళ్ళు మానండోయ్ కళ్ళు తెరవండోయ్ అని ఆయన ఆనాడు ఇచ్చినటువంటి నినాదం. అంటే కళ్ళు తాగిన తర్వాత ఒళ్ళు పళ్ళు తెలియదురా ఎదవల్లారా, కాబట్టి ఏంటంటే మీరు కళ్ళు మాని కళ్ళు తెరవండిరా అని అన్నాడు. ఆ రోజు కళ్ళు, ఈ రోజే మందు. రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపున ఏం చేస్తుంది, మేము బ్రహ్మాండమైనటువంటి రీతిగా గంజాయిని నిషేధిస్తామని చెప్తోంది. ఒరే, నీ గంజాయి కన్నా ఇది చాలా ప్రమాదకరమైందిరా. మొత్తం కుటుంబాల యొక్క ఒళ్ళు గుల్లా చేసేటటువంటి పరిస్థితి ఉంది.
ఒకవైపున మీరే చెప్పారు, గతంలో ఏంటంటే ఇష్టం వచ్చినట్టు మద్యాన్ని గత ప్రభుత్వం ఎంకరేజ్ చేసింది. ఆ ఎంకరేజ్ చేసిన దాని పర్యవసానంగా 30,000 మంది చచ్చిపోయారని. ఇప్పుడు మీరు ఎంతమందిని టార్గెట్ పెట్టుకున్నారు? మరి మీరు కనీసమైనటువంటి రీతిగా ఇంగిత జ్ఞానం ఉండాలిగా. కన్సర్న్డ్ పీపుల్తో మీరేం రాష్ట్రాలు అనేక చోట్లకి పంపించారు. పంపించినటువంటి చోట ఏముంది? ఉన్నటువంటి వాటిలో ఉత్తమమైనటువంటిది ఏదో ఏర్పాటు చేయాలి అని. మరి కేరళ వెళ్ళొచ్చారు కదా, కేరళలో ఏం కనబడింది మీకు? అక్కడ ఆఖరికి తాటి కళ్ళుని ఏంటంటే ప్రాసెస్ చేసి తక్కువ మత్తుతో వాళ్ళకి ప్రజలకి అందించేట్టు, అంటే తాటి వ్యవహారం రైతాంగానికి ఉపయోగం, ప్రజలకి ఏంటంటే మందు వ్యవహారం అనేటటువంటిది లేకుండా ఉండటానికి కావాల్సిన ప్రయత్నం చేశారు. మీరు షాపులు తీస్తే ఏంటంటే ఉదయం 10 to 10, 12 hours duty అనమాట. కానీ వాళ్ళు 6 గంటలకే మూసేస్తున్నారు అక్కడ. ఏమది ఉత్తమమైనదిగా కనబడలా మీకు? ఈరోజు వచ్చేటప్పటికి ప్రభుత్వం యొక్క విధానంలో కీలకమైనటువంటి అంశం మీరు పెద్దవారు చంద్రబాబు నాయుడు గారు 75 ఇండస్ట్రీస్, కానీ ఈరోజు 75 ఇండస్ట్రీస్ మీరు ఆలోచించాల్సింది ఆదాయ వనరుకి ప్రత్యామ్నాయం ఏమిటి అనేది కూడా ఉంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రాబట్టుకునే ప్రయత్నం చేయండి. వరదలు వస్తే కేంద్రం వాడు డబ్బులు ఇవ్వడు, అమరావతి కట్టడానికి డబ్బులు ఇవ్వడు, పోలవరం కట్టడానికి డబ్బులు ఇవ్వడు. ఈరోజు రాష్ట్రం యొక్క ఎక్స్చెక్కర్ నష్టంలో ఉందంటే, లోటులో ఉందంటే దానికి కావాల్సిన డబ్బులు ఇవ్వడు. మీరిచ్చే ఆక్సిజన్తోనే మోడీ గారు బతుకుతున్నాడు. 22 మంది పార్లమెంట్ సభ్యులు లేకపోతే మోడీ గారు గిలగిల కొట్టుకుంటాడు. మరి ఈరోజు అటువంటి అవకాశాన్ని ఉపయోగించుకొని మీరు ఎట్లా ఆదాయాల్ని రాబట్టాలనేటటువంటి ప్రయత్నం చేయకుండా మాకు ఉన్నటువంటి ఏకైక వనరు మద్యం అమ్మకమే అని అంటే అంతకన్నా దుర్మార్గమైంది ఏమన్నా ఉందా? రెండోది, మద్యం వలన మీరే ఎన్నికల్లో ప్రచారం చేశారు. ఎవరు తీవ్రంగా నష్టపోతున్నారంటే మీ పుస్తలు తెగిపోతున్నాయని అన్నారు. మీరు అన్నారా? మరి అటువంటి ఆడవాళ్ళు తీసుకొచ్చి ఆ మహిళా సంఘాలను కూర్చోబెట్టి, అమలారా మీ అభిప్రాయాలు ఏంటి చెప్పండి, ఈ మద్యాన్ని నియంత్రించడానికి మీ సూచనలు ఏంటో చేయండి అని అడిగారా? ఒక్క మాట అంటే ఒక్క మాట అడగల. మరి మీరు మహిళలకి ఏం గౌరవం ఇచ్చినట్లు లెక్క? వాళ్ళ కుటుంబాలను కాపాడడానికి మీరు ఏం ప్రయత్నం చేసినట్లు లెక్క? అంటే ఈరోజు మాటలు తేటలు మా ఇంట్లో మామిడి భోజనం మీ ఇంట్లో అన్నట్టు మాటలు మాత్రం ఎన్నికల వరకే, తర్వాత మీరు చేసుకునే కార్యక్రమం మాత్రం మీరు చేసుకోవచ్చు. గతంలో మీరు చూసినట్లయితే ప్రభుత్వ నియంత్రణ ఉండేది. నాకు బాగా గుర్తు, కర్ర పోలీసులు ఉండేవాళ్ళు. ఎవడైనా కానీ ప్రభుత్వ సారాయి దుకాణం కాకుండా బెల్ట్ షాపులో దొంగ సారానో కాస్తే ఇమీడియట్గా వీళ్ళు వెళ్ళి అటాక్ చేసేవాళ్ళు, మొత్తం దాన్ని నియంత్రించడానికి కొనుక్కునేవాళ్ళు.
ఎప్పుడైతే అది కాస్త సడలింపించారో ఆదికేశవ నాయుడు అంటే పెద్దలు మనకి బ్రహ్మాండమైనటువంటి సారా సామ్రాట్లు మనకి దొరికారు.
మద్యం అమ్మకాలను పెంచడం కాదు, సూపర్ 6 ను అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి.
మద్యం షాపులను పెంచడం కాదు, సూపర్ 6 ను అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి.
మద్యం షాపుల్ని పెంచడం కాదు, సూపర్ 6 ను అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి.
మహిళలను గౌరవించడం అంటే మద్యాన్ని నియంత్రించడం, మద్యాన్ని నియంత్రించడం. మహిళలను గౌరవించడం అంటే, మహిళలను గౌరవించడం అంటే, మహిళలను గౌరవించడం అంటే, పూజ్య బాపూజీని గౌరవించడం అంటే, పూజ్య బాపూజీని గౌరవించడం అంటే, పూజ్య బాపూజీని గౌరవించడం అంటే అందరితో చర్చించి మద్యం విధానాన్ని రూపొందించాలి. అందరితో చర్చించి మద్యం విధానాన్ని రూపొందించాలి.
రూపొందించాలి.
ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీని దేశం యావత్తూ సంస్మరించుకుంటుంది. మన ముఖ్యమంత్రి గారు కూడా వారికి దండ వేసి నమస్కరించి వారి ఆశయాల్ని కొనసాగిస్తామని చెప్పేసి చెప్తున్నారు. మరి వారు చెప్పినటువంటి ఒక మద్యరహిత భారతదేశాన్ని, మద్యరహిత ఆంధ్ర రాష్ట్రాన్ని నిర్మాణం చేసే బాధ్యత ముఖ్యమంత్రి గారికి లేదా అని మేము అడుగుతున్నాం. అంతేకాదు, వారు ఎన్నికల్లో మహిళలకి సూపర్ 6 ఇచ్చారు. మద్యం షాపులు పెంచుతామని చెప్పలేదు, మద్యం అమ్మే వేళల్ని పెంచుతామని చెప్పేసి చెప్పలేదు. మీకు ఒక మంచి ప్రభుత్వం తీసుకొచ్చామని చెప్పేసి ఈ రోజు ఇంటింటికి ప్రచారం చేస్తున్నారు. అయ్యా, మద్యం తాగి కుటుంబాలు బాధపడుతూ ఉంటే, ఆడవాళ్లు బాధపడుతూ ఉంటే మంచి ప్రభుత్వం ఎలా అవుతుంది మీది అని చెప్పేసి ఈరోజు మహిళలు ప్రశ్నిస్తున్నారు. అందుకోసమే ఎత్ర నార్యస్తు అని చెప్పేసి చెప్పుకుంటామే మన సంస్కృతిలో, మన ధర్మంలో. ఏ రోజు సనాతన ధర్మం గురించి మాట్లాడే మీరు ఈ మహిళల్ని గౌరవించడం అనేటటువంటి దానికి కట్టుబడి ఉంటారా లేదా మేము తెలుసుకోవాలనుకుంటున్నాం. కట్టుబడి ఉంటాము అనుకుంటే మహిళల్ని పిలవండి, చర్చించండి, మద్యాన్ని నియంత్రించే దానికి పూనుకోండి. మీకు ఇంతవరకు 3 నెలలైనా 72,000 బెల్ట్ షాపులు నడుస్తుంటే ఎందుకు కంట్రోల్ చేయడానికి మీకు చేత కాలేదని అడుగుతున్నాం. ఇప్పటికైనా పూనుకోండి, లేదు మహిళల ఆగ్రహాన్ని చవి చూస్తారు అని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నాం.
వీధి వీధిన వాడ వాడన గాంధీ జయంతి ఉత్సవాలు అన్నది నిర్వహించుకుంటుంటే, ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం మద్యం పాలసీ, కొత్త మద్యం పాలసీ అన్నది తీసుకొచ్చి వీధి వీధిన వాడ వాడన బార్ షాపులు, బెల్ట్ షాపులు ఇంకా పెంచటం అన్నది ఎంతవరకు సమంజసం అన్నది కొత్త పాలక వర్గాన్ని మేము ఈరోజు మహిళా ఐక్యవేదిక సందర్భంగా మహిళా నాయకురాళ్ళందరూ ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. ఏదైతే మద్యం షాపులు విచ్చలవిడిగా పెంచుతున్నారో ఆ మద్యం షాపులను నియంత్రించాలి. అన్ని పార్టీలతోటి కులంకుశంగా చర్చించి, అందరితోటి అన్ని వర్గాల ప్రజలతోటి చర్చించి ఈరోజు ఈ మద్యం షాపుల మీద సరైన నిర్ణయం అన్నది ఈరోజు ఉన్న ప్రభుత్వం వారు తీసుకోవాల్సిందిగా మహిళా సంఘాల తరపున తెలియజేసుకుంటున్నాము. ఏదైతే ఈరోజు వీధి వీధిన వాడవాడన ఇంకా బార్ షాపులు కానీ బెల్ట్ షాపులు కానీ పెంచుతున్నారు, ఇది గాంధీ గారు కలలుగన్న స్వరాజ్యం ఇది కాదు. గ్రామ స్వరాజ్యం కలలుగన్నారు ఆయన. కానీ మద్య నిషేధాన్ని పూర్తిగా పెట్టడం అన్నది సాధ్యం కాకపోయినా కానీ ఇలాంటి ఒక ప్రైవేటీకరణ దిశగా తీసుకెళ్తూ ప్రభుత్వ రంగాల్లో నడుపుతున్న షాపుల్ని ఈరోజు పూర్తి స్థాయిలోన వాటిని నియంత్రించి సిండికేట్లుగా ఈరోజు ఎవరైతే అధికారంలో ఉన్నారో వాళ్ళకి కట్టబెట్టడం అన్నది, మద్యం షాపులు పెంచడం అన్నది ఎంతవరకు మీరు చెప్పిన మంచి ప్రభుత్వం ప్రజలకు అందిస్తామన్న మంచి ప్రభుత్వం ఇదేనా అని చెప్పి మహిళా నాయకులు అందరూ ఈరోజు మిమ్మల్ని ప్రశ్నించడం జరుగుతుంది.
హలో! గుడ్ మార్నింగ్ అండి.
సూపర్ 6 అని చెప్పినారు. సూపర్ 6 ఇంతవరకు అమల్లోకి జరగలేదు. కానీ ఈ మద్యం షాపులు పెంచుతామన్నది మీరు ఆంధ్ర రాష్ట్రంలో ఏ ఒక్క మహిళకి మీరు తెలియచేయలేదు.
అస్సల రావద్దని చెప్పండి దసరాలో మాత్రం.
ఈరోజు మీరు మద్యం షాపులు మీ ఆదాయం కోసమని పెంచుకోవడం జరుగుతుంది.
అస్సల ఈసారి చాలా స్ట్రిక్ట్ రూల్స్.
ఈరోజు గవర్నమెంట్ వారు నిర్వహిస్తున్న దుకాణాలు ఈరోజు మూయించడం మూలాన 15,000 మంది కుటుంబాలు ఈరోజు రోడ్డున పడుతున్నాయి.
దాని నుంచి పెద్ద గోలే నడుస్తుంది. అసలు ఫ్యామిలీస్ తీసుకురావడానికే ఈసారి చాలా కష్టం.
గవర్నమెంట్ వారు నిర్వహిస్తున్న దుకాణాలు వాళ్ళని మూయించడం వలన 15,000 మంది కుటుంబాలు ఈరోజు రోడ్డున పడుతున్నాయి.
అది. మా ఫ్యామిలీకి కూడా చెప్పేసాను, ఈ సంవత్సరం ఎవరు దర్శనం అడగొద్దని.
మరి వాళ్ళకేం సమాధానం చెప్తారు?
ఆ!
ఈ ప్రైవేటీకరణ రూపంలోన ఈరోజు మీరు మద్యం
ఇంట్లో వాళ్ళకే చెప్పేసా. నన్నెవరు దర్శనం అడగొద్దు, నేను ఎవరికీ లేస్తున్నాను.
యథేచ్ఛగా మీరు మద్యాన్ని పెంచుతున్నారు.
ఏంటి సార్?
ఎవరైతే ఇప్పుడు సిండికేట్ అవుతున్నారో సిండికేట్లకి ఒప్పచెప్పి మీరు ఇంకా మద్యం విచ్చలవిడిగా తాగండి అని చెప్పి మీరు ఓ పక్క ఒక చేత్తో మేము సంక్షేమాన్ని అందజేస్తామంటున్నారు, ఒక చేత్తో అదే ఆదాయాన్ని మేము లాక్కుంటామని చెప్పి ఈరోజు మీరు ఒక చేత్తో ఇస్తూ ఇంకో చేత్తో మీరు తీసుకోవడం జరుగుతుంది.
ఆ! పెడతారు సార్. పెడతారు. పెడతారు. అందులో నుంచి వస్తే మన ఇక్కడ హోమ్ టర్నింగ్ దాకా వచ్చి అక్కడ క్యూ లైన్‌లో ఇరుక్కోవచ్చు. ఇంకంతే. హోమ్ టర్నింగ్ దగ్గర నుంచి మళ్ళీ క్యూ లైన్‌లో రావాల్సిందే. అది.
రాష్ట్ర వ్యాప్తంగా చూడండి, విద్యుత్ ధరలు పెరుగుతున్నాయి, నిత్యావసర సరుకులు పెరుగుతున్నాయి, కూరగాయల ధరలు పెరుగుతున్నాయి, ఎక్కడ నియంత్రణ అన్నది లేదు.
ఇంకా ఆ ప్లాన్ చేయండి. ఒకవేళ ఎవరినైనా రమ్మనేటట్టయితే. Okay sir. Okay. ఆ! ఆ!
ఇలాంటి టైంలోన ఈరోజు గ్యాస్ ధరలు కూడా పెరుగుతున్నాయి. ఇలాంటి టైంలోన మీరు మద్యం కూడా విచ్చలవిడిగా ఇలాంటి బెల్ట్ షాపుల్ని, ఇలాంటి బార్లని మీరు ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఇక మహిళల మీద జరుగుతున్న దాడులకి ఏ రకంగా మీరు సమాధానం చెప్తారా అన్నది ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వాన్ని మహిళా సంఘాలన్నీ మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నాయి.
ఒకసారి.
దయచేసి ఈ మద్య నియంత్రణ అన్నది జరగాలి. ప్రభుత్వమే దగ్గరుండి ఈ మద్యాన్ని తాగిపిచ్చే విధంగా ఈరోజు నిర్ణయాలు తీసుకుంటున్నారు కాబట్టి ఆ నిర్ణయాలను ఉపసంహరించుకోవాలని మహిళా సంఘాల తరపున vijayawada నగర మేయర్గా ఒక మహిళగా నేను కోరుకుంటున్నాను.
ఆ! ఆ!
మహిళా సంఘాల ఐక్య వేదిక vijayawadaలో పెద్ద ఎత్తున గాంధీ జయంతి సందర్భంగా పూజ్య బాపూజీ గారికి నివాళులు అర్పించి మహిళల్ని గౌరవించాల్సినటువంటి బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ఉంది. మద్యం పాలసీ ద్వారా మళ్ళీ 1000కి పైగా మద్యం షాపులు ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తూ మహిళల్ని ఎక్కడ గౌరవిస్తా ఉన్నారు మీరు అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సంఘాలందరూ, అదేవిధంగా పెద్దలు vadde sobhanadeewsarao గారు, ఈ vijayawada మేయర్ గారు అందరూ కూడా హాజరయ్యారు. మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది మేము చాలా స్పష్టంగా కోరుతా ఉన్నాం. మద్యం నియంత్రణ చెయ్యాలి. మద్యం షాపులు టైమింగ్లు మీరు పెంచుతా ఉన్నారు, దాన్ని తగ్గించాలి. అదేవిధంగా మద్యం షాపులు 1000కి పైగా గత ప్రభుత్వం కంటే కూడా మీరు ఎక్కువ పెంచేస్తా ఉన్నారు. విచ్చలవిడిగా సిండికేట్ ద్వారా ప్రైవేటు వ్యక్తులకు అప్పగిస్తా ఉన్నారు. దానివల్ల క్రైమ్ రేటు ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా పూజ్య బాపూజీ గారు ఒక మహిళ అర్ధరాత్రి కూడా ఒంటరిగా నడి రోడ్డు మీద నడవగలిగిన రోజుని మనకు స్వాతంత్రం వచ్చినట్టు అని ఏ విధంగా అయితే పేర్కొన్నారో అది ఎక్కడ నిలబెడతా ఉన్నాం మనం? ఈ రోజున మన ఇంట్లో ఆడబిడ్డను ఎవరిని కూడా రోడ్డు మీదకు పంపించలేకపోతున్నామంటే మద్యం వల్ల తప్ప తాగి మృగాలయ్యి ఆడవాళ్ల పైన అత్యాచారాలకు పాల్పడతా ఉన్నారు. ఇంతమైనటువంటి ఘోరమైనటువంటి దారుణమైనటువంటి పరిస్థితులు రాష్ట్రంలో చూస్తా ఉన్నాము అంటే అది మద్యం వల్ల అని చెప్పి మరొక్కసారి ఈ ప్రభుత్వాన్ని గుర్తు చేస్తూ, మాది 100 రోజులు అయిపోయిన వెంటనే ఎంత దీనమైనటువంటి పరిస్థితి అంటే ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మంచి ప్రభుత్వం అని మీ అంతటా మీరు చెప్పుకుంటా ఉన్నారు. అది చెప్పవలసింది ఎవరు? 50% పైగా ఓట్లు వేసి గుద్ది మిమ్మల్ని అధికారంలో కూర్చోబెట్టినటువంటి ఈ మహిళా శ్రీమూర్తులు, రాష్ట్ర ప్రజలు. మీరు చెప్పుకునే పరిస్థితికి వచ్చారు అంటే ఒక్కసారి సిగ్గుపడండి. గత ప్రభుత్వం మళ్ళీ రావాలి జగనన్న అంటే మాకొద్దు బాబాయ్ జగనన్న అని చెప్పి ఇంటికి పంపించారు. అదే పరిస్థితి మీకు రాకూడదు అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో మద్య నియంత్రణ చర్యలు తీసుకోకపోతే ఇక్కడ టెంటుల్లో కూర్చున్న వాళ్ళం రోడ్డు మీద రావటానికి ఎంతో సమయం పట్టదని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఇప్పటి వరకు కూడా ఎక్సైజ్ శాఖ మంత్రి గారికి 16వ తారీఖు నుంచి కూడా మేము అపాయింట్మెంట్ కోరుతా ఉన్నాం.